ఓం గంగణపతేమ సరస్వత్యే శివాయ శ్రీమాత్రే నమో నమ ఓం నమో భోగతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చస్వ క్లీకృష్ణాయ గోవిందాయ గోపీ జనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరజజ్యోతిషే నమోన్నమ త్రా దాత్రి నమో జయ గురుదత్త్రియాయ నమో నమ క్రీ మహాకాళికాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయో జగన్మాతేమో నమీమాత్రే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకందరికీ కూడా నమస్కారమండీ నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషంబాసు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటున్నాయో అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున వచ్చిన మన ఏంటిదంటే ధనయోగాలు సిద్ధించాలి అంటే ఏ రకంగా ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉండాలి జాతకరీత్యా ఈ యొక్క స్థానాన్ని ప్రధానంగా చూసుకుంటే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి మహాలక్ష్మీదేవి ఆరాధన ఏ రకంగా చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఆకస్మిక ధనలాభం ధనయోగాలు సిద్ధించాలి అనే ఒక పరిహారం అనేది చెప్పుకోవడం జరుగుతుంది ఇది ఇదంతా కూడా చూసుకుంటే పూర్వ జన్మంలో మనం చేసుకున్న కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఈ జన్మలో అంతా కూడా ధనయోగాలు సిద్ధించని అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అంటే ఆగామి సోచిత సంచిత ప్రారంభ కర్మలు అని చెప్పేసి అంటారనమాట అంటే ఈ కర్మలన్నీ అన్నీ కూడా ఏంటిదంటే సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రతి ఒక్క జీవుడు ప్రతి ఒక్క జీవుడు కూడా ప్రధానంగా చూసుకుంటే పూర్వ జీవనలో చేసుకున్న పుణ్యాన్ని మరియు పూర్వ జన్మలో చేసుకున్న పాపాన్ని మరియు కర్మశేషాన్ని అనుభవించడానికి ప్రస్తుత జన్మలో అంతా కూడా ఈ యొక్క శరీరాన్ని అంతా కూడా పొంది ఆ యొక్క జీవన విధానం అంతా సుఖ దుఃఖాలు అంతా కూడా అనుభవించుకుంటూ ధనాదాయాన్నితో పాటుగా జీవన విధానం అంతా కూడా ఈ యొక్క కాలచక్రంలో ఏ రకంగా అంతా కూడా వాళ్ళ అనేది ఉంటుందో ఆ రకంగా ప్రధానంగా కర్మసిద్ధాన్ని అనుసరించే ఉంటుందన్నమాట ప్రతినించం కూడా ఈ యొక్క కర్మ కర్మసిద్ధాంతాన్ని అనుసరించే మానవ జీవిత విధానం ఉంటుంది మరియు నవగ్రహాల యొక్క కేంద్రంగా నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా మానవ జీవితం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క లగ్న చక్రవశాత్తు కానీ రాశి ఉంటే రాశి ప్రసాదం మీ జాతకం ఇచ్చే జన్మ లగ్నాన్ని చూసుకోండి లేదంటే రాశి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా లగ్నవశాత్తు చూసుకుంటే ప్రధానంగా మేషలగ్న జాతకులకి ఈ యొక్క ఈ లగ్నాన్ని నుంచి ఈ స్థానాలు ధనయోగాలు ఇస్తాయి ఈ స్థానాల వల్ల ధనయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఏ యొక్క గ్రహాన్ని ఆరాధించాలి మహాలక్ష్మి దేవి ఆరాధన ఏ రకంగా శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది ఏ రకంగా దేవి ఆరాధనలో యజ్ఞాదకృతులు ఏ రూపంలో మహాలక్ష్మి దేవిని ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది అని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ధనాదాయానికి కారణం అంతా కూడా ద్వితీయ స్థానము పంచమ స్థానము దశమ స్థానము అష్టమ స్థానం కేంద్రంగా చెప్తారు ఏకాదశ స్థానం కూడా విపరీత రాజయోగా గ్రహంగా చెప్పడం జరుగుతుంది అంటే స్థానంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే ద్వితీయ స్థానము పంచమ స్థానము అష్టమ స్థానము మరియు దశమ స్థానము ఏకాదశ స్థానాలు ఈ స్థానాలన్నీ కూడా ధనయోగ స్థానాలు అంటారు ప్రధానంగా ఈ యొక్క ధనయోగ స్థానాలు ఏ యొక్క పాపగ్రహం కనుక ఉండి ఈ యొక్క లగ్నవశాత్తు పాపగ్రహం పాపస్థానంలో కనుక ఈ స్థానంలో కనుక ఉండి ఉంటే కనుక మీకు ఈ యొక్క విపరీతంగా మిశ్రమమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమందికి ఏంటంటే విపరీతంగా ధనం వస్తుంది అట్లాగే విపరీతంగా అంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి మరియు విపరీతంగా అప్పులు చేయడం జరుగుతుంది ఈ యొక్క రుణ బాధలు ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్క మనిషికి కూడా రుణ బాధలు ఉంటాయి అంటే దైవ రుణము ఋషి రుణము బాత రుణం మాతృఋణం పితృణం అనేది ప్రధానంగా ఉంటాయి పితృరుణం అనేది శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది అంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా నవమ స్థానాన్ని అంతా కూడా పితృస్థానం అని చెప్పేసి అంటారు పూర్వపుణ్యస్థానం అంటారు పితృణాలు తీరకపోతే కనుక ఆ అంటే వీళ్ళకంతా కూడా దీర్ఘకాలిక అనారోగ్య సూచన అనేది రావడం కానీ ధనం ఎంత సంపాదించినా స్థిరాస్తి ఎంత ఉన్నా కానీ మనశ్శాంతి లోపం ఉండడం కానీ ధనాదాయం ఉన్నప్పటికి కూడా ధనం వస్తుంది మనశ్శాంతి లోపంగా ఉండడం కానీ అని ఏది ఉన్నప్పటికి కూడా ధనం ఉన్నప్పటికి కూడా స్థిరాస్తి ఉన్నప్పటికి కూడా ఆదాయం ఉన్నప్పుడు మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లోపం అనేది కనబడుతూ ఉంటుంది దీనికి కారణం ఏమై ఉంటుంది గ్రహాన్ని అంతా కూడా చూసుకుంటే కనుక జన్మజాతకంలో ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది జన్మజాతక ప్రశాత్తు మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి మహాలక్ష్మీదేవి ఆరాధన మరియు ఇక్కడ చూసుకుంటే కమలాత్మిక రూపంలో అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల భువనేశ్వరి దేవి ఆరాధన చేయడం వల్ల రాధశ్యామల దేవి యజ్ఞాదకర్తులు చేసుకోవడం వల్ల విపరీత ధనయోగం సిద్ధించడానికి రాజయోగం భోగభాగ్యమైన సుఖదేవితను జీవించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గోచారించ గ్రహస్థితి రకంగా మీకు అంతా కూడా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రస్తుత గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శని భగవానుడు మీనరాశులు సంచారం చేయడం ఇక్కడ బుధ భగవానుడు అంతా కూడా ఇక్కడ ప్రధానంగా రవి బుధ కలియుతో పాటు అంగారకడి కలియుతో పాటు తులరాశిలో శుక్రుడు శుక్రుడంతా కూడా కన్యారాశిలో రాశిలో నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి రకంగా ఆరాధన చేసుకోవాలి మరియు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన దీపావళి రోజున ఈ రకంగా చేసుకోవాలి మరియు ప్రతి శుక్రవారం రోజున కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన శుక్రవారం రోజున మాత్రమే మహాలక్ష్మీదేవి ఆరాధన చేయాలా నితృత రోజు చేసుకుంటే మనకు ధనం రాదా అనేది ఇట్లాంటి డౌట్లు కూడా అందరికి కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి ప్రధానంగా ఇక్కడ శుక్రుడికి ప్రీతికరమైన దేవత ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడికి అధిష్టాన దేవత అంటారు శుక్రుడి ఆరాధన చేయడం వల్ల ధనాదయం పెరుగుతుంది అంటారు ప్రధానంగా స్థిర ఐశ్వర్యం కానీ భోగభాగ్యమైన జీవితం కానీ అంటే లగ్జరియస్ లైఫ్ అనే జీవితం పొందాలి అంటే ఇంకా శుక్రుడి అనుగ్రహం పొందాలి తద్వారా కలత్రకారకుడు అంటే అంటే వివాహానికి యోగకరంగా ఉండాలి అంటే కనుక శుక్రుడు యోగకరంగా ఉండాలి బృహస్పతి యోగకరంగా ఉండాలి స్త్రీ జాతకాలను చూసుకుంటే చంద్రుడు అంగారకుడు యోగకరంగా ఉండాలి ఇక్కడ సప్తమాధిపతి యోగకరంగా ఉండాలి అష్టమనంలో పాపగ్రహాలు ఉండకూడదు ఆయు ప్రమాణం ఎక్కువగా ఉండాలి దీర్ఘాయుష్య యోగం ఉండాలి మాంగళ్య దోషం ఉండకూడదు ఇటువంటి దోషాలనేది అనేది ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ఇవన్నీ కూడా జాతక జాతకరీత్యా ఏం పరిహారం ఆచరించుకోవాలంటే జన్మజాతకానికి పరిహారాలు చేసుకోవాలి గోచారీత్యా కూడా గ్రహస్థితి ఏ రకంగా ఉన్నది అది ప్రధానంగా చూసుకోవాలి ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు జరుగుతుంది ఈ యొక్క స్థానంలో అంతా కూడా యోగకరంగా ఉన్నప్పుడు బృహస్పతి అతిచారంలో స్థానంలో మార్పు చేయడం వల్ల ధనాదాయం పెరగడానికి బృహస్పతి అతిచారంలో మార్పు ఏ రకంగా యోగిస్తుంది శుక్రుడు ఇక్కడ నీచ స్థానంలో ఉంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి మరియు ఇక్కడ ప్రధానంగా సూర్య భగవానుడు కూడా బుధాది యోగంలో అంతా కూడా ఉండి అంగారగుడితో పాటు కలిసి ఉండి ప్రధానంగా మీకు అంతా కూడా చూసుకుంటే నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు ఎటువంటి యోగం ఉంటుంది ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా గోచారీత ఉన్నప్పుడు కూడా సాధారణంగా గ్రహస్థితి అనేది ఈ యొక్క జన్మజాతకాన్ని బట్టి విశేషంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా చూసుకుంటే తెల్ల ఆవాలని తీసుకోవాల్సి ఉంటుంది తెల్ల ఆవాలని తీసుకొని ఒక పసుపు రంగు మూటలో కానీ మరియు ఎరుపు రంగు మూటలో కానీ పింక్ కలర్ మూటలో కానీ ఒక జాకెట్ కూడా తీసుకొని దాన్ని మూటగా చేసుకొని దాంట్లో అంతా కూడా ఈ ఒక పెల్లావాలు మరియు ఆరు లవంగాలు ఆరు ఇలాచీలు మరియు కర్పూరం ఇవన్నీ కూడా తీసుకునేసి ఒక మూటగా చేసుకునేసి దేవి దగ్గర ఈ మూటను అంతా కూడా పెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత ఆ మూటకంతా కూడా షోడశోపచార పూజ మహాలక్ష్మి దేవి పటం దగ్గర అంటే చిత్రపటం దగ్గర కానీ విగ్రహం దగ్గర అయినా కానీ ఆవునైతేతో దీపారాధన ప్రతి శుక్రవారం పూట గురువారం పూట మరియు మంగళవారం పూట ఈ పూజలో భాగంగా ప్రతినించం కూడా ఈ వారాలు పాటించాలి మంగళవారం పూట కానీ మరి గురువారం పూట కానీ శుక్రవారం పూట కానీ ప్రతినించం కూడా పాటిస్తూ ఉండాలి ఈ యొక్క మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలతో కానీ రోజా పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ మీకు దొరికితే కనుక తామర పువ్వుతో కానీ ఈ యొక్క విశేషమైన షోడశోపచార పూజ చేయడం కుంకుమ అర్చన చేసుకోవడం అమ్మవారు విగ్రహం కానీ రూపు కానీ రీదు రూపాయి కాయిన్స్ కానీ తీసుకునేసి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఇరవై నాలుగు కానీ పద్దెనిమిది కానీ రూపాయి కాయిన్స్ కానీ అవకాశం ఉంటే నూట ఎనిమిది రూపాయి కాయిన్స్ కానీ ఈ యొక్క రాగి నాణాలు దొరికినా కానీ ఇంకా విశేషంగా ఉంటుంది ఈ యొక్క నాణాలకంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం గంధము పసుపు కుంకుమంతో అర్చన చేయడం అంతా కూడా కుంకుమార్చన ఆచరించుకోవడం వేద పండితులతో కానీ ఋత్వికులతో కానీ ప్రతినిత్యం కూడా నెలకొకసారి శ్రీ సుక్త పారాయణాన్ని ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర యోగము భోగభాగ్యమైన శుభ్ర జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్థానాల్లో అంతా కూడా జాతకరీత్యా జన్మలగ్నం శాత కానీ గోచారీత్యా కానీ రాశి ప్రకారంగా మీ స్థానాన్ని బట్టి ఈ యొక్క ప్రభావం మారుతూ ఉంటుంది ఇటువంటి పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా ధనయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క తెల్ల ఆవాలతోటి ఈ యొక్క పరిష్కారాన్ని ఆచరించుకోవడం మరియు ప్రతీ నెల కూడా ఈ ఆరాధన చేసిన తర్వాత ఒక అమావాస్య రోజున కానీ మరి లేకపోతే చతుర్దశి రోజునైనా కానీ ఇది ఒక జలంలో అంటే సరస్సులో కానీ నదిలో కానీ ఎక్కడైనా ఒక చిన్న మొక్క దగ్గరైనా కానీ ఒక చిన్న బకెట్లో నీళ్ళు తీసుకొని దాన్ని అంతా కూడా వేసేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత తెల్లవాలనంతా కూడా ఏదైనా మొక్కలు అంతా కూడా వేయడం అనేది చేస్తూ ఉంటాయి కనుక అంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు మొదట్లో కానీ దాన్ని అంతా కూడా నానబెట్టినాన్ని కూడా తీసుకెళ్ళేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత అంతా కూడా తీసుకెళ్ళేసి రావి చెట్టు మొదట్లో కూడా వేయడం వల్ల అక్కడ రావి చెట్టు మొదట్లో కూడా మీరు దీపారాధన చేయడం ఆవునితో దీపారాధన కానీ నువ్వుతో కానీ దీపారాధన చేయడం వల్ల అక్కడ నియోగం తీస్తుంది ఈ వారాలు పాటించాలి తద్వారా మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆకస్మిక లాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ప్రతి నెలకి ఒక మూడు సార్లు మూడు మంగళవారాలు కానీ మూడు గురువారాలు కానీ మూడు శుక్రవారాలు కానీ మీకు ఏదైనా ఒక వారాన్ని ఎంచుకోండి లేదు మూడు మంగళవారాలు చేస్తాను మూడు గురువారాలు చేస్తాను మూడు శుక్రవారాలు చేస్తాను అనుకుంటే కనుక ఆ రకంగా కూడా చేయొచ్చు షోడశాపు చార పూజ తరిగిన తర్వాత గుగ్గిలం అనేది తూపాన్ని వేస్తూ ఉండాలి ప్రతినించం కూడా ఇంటికి గుగ్గులం తూపం అంతా కూడా సాంబ్రాణి తూపాన్ని వేస్తూ ఉంటే కనుక నకారాత్మక శక్తి నివారణ జరుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక దాని ఆప సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి గోమాత సేవను విశేషంగా ఆచరించాలి ఎవరైతే గోమాత సేవ విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా అష్టమి నవమి ఏకాదశి పౌర్ణమి లేదు అమావాస్య తిథుల్లో కూడా ఈ యొక్క మంగళవారం గురువారం శుక్రవారం తిథుల్లో కూడా ఈ యొక్క వారాల్లో కూడా కంపల్సరీగా మీరు చేయాల్సింది ఏంటంటే గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి గోమాత సేవ గోసేవ ఎవరైతే చేస్తూ ఉంటారో స్థిర లక్ష్మి స్థిరంగా ఉంటుంది ఆదాయం పెరుగుతుంది ఖర్చులు తగ్గుతాయి ప్రధానంగా అప్పుల బాధలు రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది అదృష్టయోగం వస్తుంది మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఓం శ్రీం కమలాత్మికాయే నమ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపానే ఆచరించుకోవడం ఓం శ్రీం కమలాత్మికాయ్ ధనం ధనం కురుకురు నమ అనే నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి మహాలక్ష్మీదేవి నమ అనే నామాన్ని కూడా విశేషంగా ఆరాధన చేయడం వల్ల కమలాత్మిక రూపంలో ఉండి మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల విశేషమైన ధనయోగం కలిపిస్తుంది దీపావళి రోజున మీరు విశేషంగా దీపాలతో అలంకరణ చేయడం విశేషంగా అమ్మవారికి అంతా కూడా ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరమైన నివేదన ఏంటంటే గూడాన్న ప్రీతమహస్తాయినమ ఆవు పాలతో చేసిన బెల్లం పర్వాన్నాన్ని లేదు అంతా కూడా అమ్మవారికి నివేదన చేయడం మీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఇంట్లో సభ్యులు కానీ మీ మిత్రులు కానీ అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన రోజా పూలతోటి మరియు ఇక్కడ తామరపులతోటి విశేషంగా ఆరాధన చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీ సుక్త పారాయణ వేద పండితులతో ఆరాధన చేసుకోవాలి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం కమలాత్మికాదేవి మూలమంతరంతో యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన ధనయోగం సిద్ధించడానికి కుబేర ఆరాధన చేసుకోవడం వల్ల కుబేరుడి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది క్షీరసాగర మదనంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగర ఘట్టాన్నంతా కూడా ఈ యొక్క మహాలక్ష్మి దేవి ఆరాధన ఏ రకంగా జరిగింది మహాలక్ష్మి దేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది లక్ష్మీనారాయణ కళ్యాణం యొక్క కూడా ఏ రకంగా జరిగింది ఈ యొక్క ఘట్టానంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వింటూ ఉండడం వల్ల ఈ యొక్క మహాలక్ష్మి కవచాన్ని కానీ మహాలక్ష్మి సహస్రనామాలు కానీ ప్రతినించం కూడా వినడం వల్ల కుంకుమార్చిన విధానంగా చేసుకోవడం పసుపు కుంకుమతోటి అర్చన చేయడం వల్ల విశేషమైన దయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది ధనాదాయం తగ్గడానికి కానీ మీకు ఉండే అప్పులు బాధలు పెరగడానికి కానీ ఇంటికి ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది నరఘోష నగరదేశించి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని ప్రతినించడం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధనలో భాగంగా ఇంట్లో కానీ మీ యొక్క ఇంటి దగ్గర మీరు ఉండే మీ ఇంట్లో దే దేవ దేవుడి గద్దె దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించడం కానీ లేదు రావిచెట్టు దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించడం కానీ దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో దుర్గాదేవి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ స్వామి దేవాలయంలో కానీ విశేషంగా మీరు పౌర్ణమి అమావాస్య అష్టమి నవమి తిథుల్లో కూడా ఈ యొక్క ఏకాదశి తిథుల్లో కూడా కాలంలో విశేషంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఆకస్మిక్ లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఓం శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఈ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించాలి తద్వారా రాజీవం తీసిస్తుంది మేషాది ద్వాదశ రాసు ప్రధానంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి అదృష్టయోగం కలిసి రావాలి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలో తెలుసుకుందాం సింహరాశి జాతకులకి గోచార రీత్యా అక్టోబర్ నెల మాస పల్లిటోళ్ళులో భాగంగా ధనయాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాన్ని ఆశించాలి విపరీత ధనయోగం సిద్ధించడానికి ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతులు ఇక్కడ శనీశ్వరుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ చూసుకుంటే శుక్రుడు కూడా నీచస్థానంలో సంచారం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే రాశ్యాధిపతి నీచస్థానంలో సంచారం చేస్తారో ధనకారకుడైన శుక్రుడు కూడా ధనస్థానంలో ప్రధానంగా నీచ స్థానంలో సంచారం చేయడం అనేది స్వల్పంగా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ బృహస్పతి అంతా కూడా వేయ స్థానంలో స్థానంలో సంచారం చేయడం ఎక్కడైతే కనుక దశమాధిపతి నీచ స్థానంలో సంచారం చేస్తున్నారో మీకు అంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది కానీ ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి అప్పులు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి కావున మీరు ఆ అప్పులు అనేవి చేయకుండా ప్రధానంగా ఖర్చులు అనేది కొంచెం తగ్గించుకొని జీవిత విధానం ఉంటే కనుక ఈ మాసంలో ధన ఆదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధించాలి వ్యాపారంలో అనుకోకుండా అభివృద్ధి కలగాలి వ్యాపారంలో విపరీత లాభాలు గణించాలి అని చెప్పేసి అంటారు కానీ జన్మజాతకంలో గ్రహస్థితి అంతా కూడా చూసుకుని ప్రధానంగా పంచమాధిపతి నవమాధిపతి పంచమ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి ఈ యొక్క ద్వితీయ స్థానంలో దశమ స్థానంలో ఏకాదశ స్థానంలో నవమ స్థానంలో ఏ గ్రహాలు అన్నీ ఉన్నాయి వాటికి పరిష్కారం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బొబ్బర్లు దానం చేసుకోవాలి బొబ్బర్లు ఉలవలు శనగలు మరియు గందులోనే దానం చేసుకోవడం గోమాతక అంతా కూడా బొబ్బర్లు శనగలు ఉలవలు అంతా కూడా నానబెట్టినవంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండటం వల్ల విపరీతంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన మహాలక్ష్మీదేవి కవచం కమలాత్మిక కవచం మరియు మహాలక్ష్మీదేవి సహస్రనామాలు ప్రతినించం కూడా తామరపూలతో కానీ మల్లపూలతో కానీ మరియు పసుపు కుంకుమ గంధంతోటి అమ్మవారికి అలంకరణ చేయడం విశేషంగా యోగకరంగా ఉంటుంది కుంకుమార్చనలో భాగంగా అమ్మవారికి ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి కుంకుమార్తం చేసుకోవడం గూడాన్న ప్రతి మానస ఎప్పుడన్నా అమ్మవారికి ప్రతి సాయంత్రం వెళ్ళో బెల్లం పరవాణాన్ని ఆవు పాలు చేసిన బెల్లం పరవాణాన్ని నివేదన చేయాలి తద్వారా రాజయోగం కిందిస్తుంది మహాలక్ష్మీదేవి ఒక యజ్ఞాది క్రతువులు కూడా ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే శాంతి హోమ విధానంలో భాగంగా శ్రీ సూక్త సహితంగా సంపుటితంగా మూలమంత్ర సహితంగా లక్ష్మికు వేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ ఆచరించుకోవడం వల్ల విపరీత ధనయోగం తెగ్గించడానికి రాజయోగం కలిసి రావడానికి మాసాంతంలో విశేషంగా పంతొమ్మిది ఇరవై తర్వాత అఖండమైన రాజయోగం తెలించడానికి ఆస్కారం ఉంటుంది ధనలక్ష్మి అనుగ్రహం వల్ల విశేషమైన ధనయోగం తెగించడానికి ఆస్కారం ఉంటుంది దీపావళిలో మీరంతా కూడా విశేషంగా ఆముణ్యత తీసిన దీపారాధనను ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధనలో భాగంగా చేయడం ప్రధానంగా ఈ గుడానాన్ని నేవేదన చేయడం మహాలక్ష్మీదేవి యొక్క సహస్రనామాల్ని మూడు సార్లు చదువుకోవడం వల్ల ధనాదాయం పెరగడానికి కాస్తకారం ఉంటుంది దీపావళి సమయంలో విశేషంగా మూడు సార్లు బిండంగాని విండంగానే చదవడం కానీ చేయడం వల్ల అఖండమైన రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేయాలి విశేషంగా ఎవరైనా కానీ గోమాత సేవను చేసిన వాళ్ళకి అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆవిర్భావ చరిత్రనంతా కూడా చదువుకోవాలి ఆవిర్భావం అంతా కూడా ఏ రకంగా జరిగింది మహాలక్ష్మీదేవి యొక్క చరిత్ర అంతా కూడా ఏ రకంగా ఉంది లక్ష్మీనారాయణ కళ్యాణ గతం అంతా కూడా ఏ రకంగా జరిగింది ఇటువంటి విశేషమైన ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల అఖండమైన రాజయోగం తీస్తుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది స్థానం చెల్లడానికి యువకరంగా ఉంటుంది ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది కావున మీరు ప్రధానంగా శనీశ్వరుడు ఆరాధన చేసుకోవాలి శుక్రుడికి ఆరాధన చేసుకోవాలి శుక్రుడికి శనీశ్వరుడికి బృహస్పతికి రాహుకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ధనయోగము అదృష్టవంతమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతయ